ఓకేనా?
అమ్మయ్య, ఎంతసేపు తిరుగుతూ దొరికిందో మట్టి. ఏ మట్టి తీసుకొచ్చేసి రండి ఇక్కడికి.
అక్క నాకు కొంచెం అక్క ఇగో నేను అందరూ ఒక టీము, హనీ మిల్క్ ఒక టీము, సరేనా? మన అందరికీ సమానం సమానం ఇయ్యు.
అరే ఆగురా, మీరు టెన్షన్ పడకు, నేను అందరికీ సమానం సమానం ఇస్తాం. కానీ
అమ్ములు మనం ఇద్దరం మంచిగా చేసుకున్నాం. అమ్ములు
మేమిద్దరం మంచిగా చేసుకుంటాం.
మంచిగా చేసుకో. బంక మట్టి నల్ల ఉంది కదనే, మస్తు వస్తుంది.
అరే మట్టి గణేషుడు అందరు దీంతోనే తయారు చేస్తారే.
కట్ చేయి. అవును, మా కలర్ కలర్ గణేశుడు.
అరే అది మొత్తము కెమికల్స్ అవన్నీ కలిపి వేసి అవి ప్లాస్టిక్ గణేషులు, అవి వాడొద్దు. మనం మంచిగా మట్టితో చేసుకుందాం, బంక మట్టితో, సరేనా?
అంతే కావద్దా ఇంకా?
అంతే.
ఇంకొంచెం కొంచెం చాలు, కొంచెం.
ఆ ఊరు లాస్ట్కి ఇస్తా ఊరు.
ఈ మట్టితోని గణేశుడు బొజ్జు ఒకటే వస్తుంది. మొత్తం కంప్లీట్గా చేయాలి మేము వినాయకుడికి. కొంచెం
అరే ఆగు Janu, అందరికీ రావద్దా? అరే Janu ఆగు,
Janavi
ఎందుకంటే వేసిన పట్టు ఇస్తున్నా కదా. నీకైతే మేమేం తీసుకో పట్టుపో.
నడే మనం మంచిగా తయారు చేసుకుందామా?
నడివే వాళ్ళందరికీ కొంచెం కొంచెమే ఇచ్చిన, మనకి ఇంత మట్టి వచ్చింది, మనం పెద్ద చేసుకుందాం.
కొంచెం
నడు.
ఒకసారి మట్టి చెప్పారు మీరు.
కొంచెం ఉంది మా నాన్న.
ఏయ్ నేను తెచ్చిన మట్టి మీరు తెచ్చిన ఆరే మీ ముఖానికి గనిచ్చుడే ఎక్కువ చేసుకోర్రి, కావాలంటే మళ్ళీ ఇస్తా అని.
ఇంకా సూపి అంటే సూపి
అదే కదా.
ఆ పోరి మా దగ్గర ఉంది, అందరిలోనే మనం చేసుకుందాం. స్వామి గణేష, వీళ్ళందరికన్నా మంచిగా వచ్చింది చూడు గణేష అని వినాయకుడు.
అరే అర్జుడు దేవుడికి ఎట్లా మొక్కుతుందో మనం కూడా మంచిగా మొక్కుదామే.
మొక్కుదాం.
దేవుడా దేవుడా మా వినాయకుడే మంచిగా రావాలి, అలాకన్నా మాది పెద్ద ఉండాలి, మంచిగా ఉండాలి.
ఇంకా చాలు పీట.
అరే మీరు ఎంత ప్రేయర్ చేసినా కానీ మా గణేష మంచిగా ఉండదు. నేను నిన్ననే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా.
నువ్వు నిన్న చూసినావు, నేను 1 మంత్ నుంచి చూస్తున్నా. నాకు ఎట్లా తెలుసు గణేశుడు.
చూద్దాం ఎవరిది మంచిగా వస్తుందో.
దేఖ్లింగే దేఖ్లింగే, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఎట్లా
అరే అంజలి, మనం ఫస్ట్ పీట చేద్దాం. పీట చేసిన తర్వాత బొజ్జ చేద్దాం, సరేనా?
నువ్వు పీట ఎట్లా చేస్తావు? ట్యాంగిల్ షేప్లో.
అరే Janu పీటను అట్లే రే చపాతీ లెక్క ఇట్లా ఇట్లా అని దాన్ని అట్లనే పెట్టాలి.
అరే నాకు తెలిసి నువ్వు మూసుకొని కూర్చో, నువ్వేం చేసిన అవసరం లేదు. జస్ట్ తొండం కాలు చేతులు చేసాలు.
అది చేసేది ఏముంది, అంతా అయిపోయాయి.
అరే అమ్ములు మంచిగా చేద్దాం ఈసారి అయితే.
ఇక నేను పీట చేస్తా, నువ్వు అది చేయి.
చూడు చూడు అది ఎంత మంచి చేసినావు. నువ్వైతే చపాతీ లెక్క చేసినావు, దాన్ని అతక పెట్టినావు.
తీసుకున్నా.
అందరూ ఫస్ట్ సోకు
ఏ గాయత్రి, మన గణేశుడికి బొజ్జ మంచిగా రౌండ్గా రావాలి, సరేనా?
అరే అమ్ములు, ఇప్పుడు చూడే నేను బొజ్జ రౌండ్గా వేసా. ఇప్పుడు గణేశునికి బొజ్జల 100 లడ్డూలు పట్టాలి.
ఏంది నువ్వు చిప్ప వాడుతున్నావు ఏంది? కొబ్బరి చిప్పే?
అరే ఇప్పుడు మనం బొజ్జ చేయాలంటే ఇంత మట్టి అవుతుంది. అదే కొబ్బరి చిప్ప వండమంటే కొంచెం కొంచెం మట్టుకు పెట్టుకొని నీళ్ళతో ఇట్లా ఇట్లా అంటే అయిపోయి బొజ్జ అయిపోతుంది.
ఎట్లా పెడతావే?
ఇగో తినుందా, ఇట్లా పెట్టేసాలి అయిపోయి అంతే, సింపుల్ కదా.
అరే అవునేమొస్తుంది ఇగో వాళ్ళకి చెప్పకు, మళ్ళీ వాళ్ళు కాపీ కొడతారు. మన గణేషుడు హైలైట్ ఉండాలి అసలు, సరేనా?
స్వీట్ అయిపోయింది. బొజ్జి బొజ్జ పడితే బొజ్జి ఇక్కడి.
చాలు కావాలి.
బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో బోలే.
మిల్కీ కాలు బక్క అనిపిస్తుంది, కొంచెం దొడ్డు కాలు పెడదామా?
అని ఆ చేతి అంత చేసిన లడ్డు పడుతుంది అని అలా.
ఇంకా పడుతుంది, ఇంకా పట్టింది.
అరే మనం మట్టి లడ్డు పెడతామా, స్విచ్ ఆఫ్ లడ్డు తెద్దామా?
అరే లడ్డు కింద పెట్టుకోవచ్చు లేవే.
అమ్మయ్య తలకాయ పెడతా. అబ్బా ఎంత బాగా వచ్చిడు నా గణేశుడు.
అమ్మో అమ్ములు అది అయిపోతుంది, చెయ్యి తెలియదు ఎంతసేపు చేస్తావు నువ్వు?
అరే గాయత్రి, మనం ఫస్ట్ అన్నీ రెడీ చేసుకొని లాస్ట్కి 2 మినిట్స్లో గణేషుని రెడీ చేసేద్దామే. ఏం టెన్షన్ పడకు నువ్వు. ఎప్పుడు మనమే లాస్ట్ అవుతున్నాం.
అబ్బా Janu మస్తు చేస్తున్నావే Janu, సూపర్ ఉంది. ఎంతైనా Janu జానే.
అరే నేను 1 మంత్ నుంచి చూస్తున్నానే వీడియోలు, నాకు ఎట్లా తెలుసు గణేశుడు.
అరే మిల్కీ కిరీటం బాగుందా?
నీ మెంటల్ కిరీటం కొంచెం పెద్ద చేయి, ఎందుకు అంత చిన్న చేసిన? పెద్ద చేయి, చెయ్యి చెయ్యి పెద్దగా.
ఏంది ఇంత ఇంతే బాగుంది,
ఎట్లుంది ఎవడు పెద్ద చేయను నేను, పెద్ద చేయి, కొంచెం పెద్ద చేయి.
మంచిగా ఉంది మన గణేశునికి. ఇప్పుడు తీడికి రాదు.
మరి ఎందుకు స్టార్ట్ చేసినా కానీ కొంచెం వేరే పని దీన్ని మంచిగా ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై, జై.
శంకర్ కా బేటా,
పీఠామే బయట, పీఠామే బయట, పీఠామే బయట.
శంకర్ కా బేటా, శంకర్ కా బేటా, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
అంజలి కానీ అమ్మలక్క వాళ్ళది అయిపోయింది. ఎంతసేపు చేస్తే తొండం?
ఇగో చెవులు రెడీ.
అంటే పీకింది ఇది.
ముందర పట్టుకుంటున్నా.
రెమ్మలు గణేష్ మంచిగా చేయాలి, వాళ్ళు అందరికన్నా మంచిగా చేయాలి.
అందరికన్నా మనదే మంచిగా ఉంటుంది. చూడు మనది ఎట్లుందో. ఎల్కన్ చేద్దామా?
చేద్దాం. అమ్ములు రాజా డెకరేషన్ చేద్దాం దా.
వేసుకో మొత్తం. ఇగో ఇది ఒక పచ్చి.
లడ్డు, పెద్ద లడ్డు, మొత్తం లడ్డు హైలైట్ కనబడాలి. వాళ్ళందరికన్నా పెద్ద లడ్డు మనదే గాయత్రి.
చిన్న చిన్న కళ్ళు కూడా చేయము దాంతోనే.
అరే ఏ హనీ, వాళ్ళు కిరీటానికి ఆకులు ఉంటే మనం గిట్ట పెడదాం మంచిగా.
ఇంకో పెడుతున్నా, డిజైన్ చేస్తున్నా.
పెట్టినావా? ఏ లడ్డు పెద్దగా చేద్దాం మనం.
మరి అరే గాయత్రి ఓవర్గా పెట్టాకే, సింపుల్గా పెట్టు.
అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఒకటే పెడతాం అలా. మంచిగా ఉంది నాన్న ఉన్నాడు. సరే ఓకే.
ఫైనల్గా మన గణేష్ కంప్లీట్ అయిపోయింది. నాడు తీసుకో.
జై బాల గణేష్ మహారాజ్ కి జై బాల గణేష్ మహారాజ్ కి శంకర్ జీ కా బేటా,
జై జై. గాడి పీఠా మే బయట,
శంకర్ జీ కా బేటా,
పీఠా మే బయట,
శంకర్ జీ కా బేటా.
పీఠా మే బయట. చూడు రే, మీ అందరికన్నా మా లడ్డు పెద్ద ఉంది.
పెద్ద
అరే అరే Janu మెల్ల పట్టుకో.
చూడు నా కాళ్ళు చూడు ఎంత మంచిగా ఉన్నాయి చూడు, చేతులు కాళ్ళు.
ఛత్రి కూడా బాగుంది. మా ముఖం చూడు ఎంత బాగుందో,
మా కిరీటం చూడు, మా కిరీటం చూడు ఎంత మంచిగా ఉండో.
మా ముఖం చూడు ఎంత బాగుందో.
చూసినావా మా గణేష్ బాగుంది కదా. అరే కిరీటం ఇరిగిపోతుంది.
అరే అందరు గణేషుడు బాగుంది కానీ మనం మట్టి గణేషుని వేసుకున్నాక ఆ దేవుడు మనల్ని మంచిగా చూసుకుంటాడు. అందరు గణేష్ బాగుంది. లడ్డు పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై శంకర్జీ కా బేటా,
గాడి మే బయట,
శంకర్జీ కా బేటా,
గాడి మే బయట.
జై బోలో గణేష్ మహారాజ్ కి
చిట్టాల్ కాకా గై,
లడ్డూ లేకే భాగ్ గై,
చిట్టాల్ కాకా గై,
లడ్డూ లేకే భాగ్ గై,
జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ కూడా మట్టి గణేషుని తయారు చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే మట్టి గణేషుని అయితే తయారు చేసుకున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి. బాయ్.